మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఈ నెల పన్నెండవ తేదీన నమోదైన చీటింగ్ కేసును పోలీసులు ఇరవై నాలుగు గంటల్లో ఛేదించారు. జిల్లా కేంద్రంలోని టూ టౌన్ పోలీస్ స్టేషన్లో నేడు నిర్వహించిన మీడియా సమావేశంలో మహబూబ్నగర్ డీఎస్పీ వెంకటేశ్వర్లు కేసు పూర్వాపరాలను వెల్లడించారు. నారాయణపేట జిల్లాకు చెందినటువంటి ఆశప్పను మహబూబ్నగర్ జిల్లా నవాబ్పేట మండలం పోమాల్ గ్రామానికి చెందినటువంటి రాములు రెండు లక్షలకు పది లక్షలు ఇస్తానంటూ మోసం చేశారని, నిందితుడిని ఇరవై నాలుగు గంటల్లో అరెస్టు చేసి రిమాండ్కు తరలించామని ఆయన పేర్కొన్నారు.
పథక రచన చేసి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇట్లా చేద్దాం, నీకు కూడా చేసిన అని చెప్తా, కాల్ వచ్చిందని చెప్పు, ఆయనకు కూడా కాల్ చేస్తా.
గుర్తుపట్టడానికి మామూలు మనం అయితే గుర్తుపడతాం, కానీ ఊర్లలో కొద్దిగా ఏజ్ పర్సన్స్ అయితే గుర్తుపట్టడానికి కొద్దిగా కష్టమే.
రివర్స్.
గాంధీ తాత, గాంధీ బొమ్మ. ఈరోజు మన మన మహబూబ్నగర్ బస్ స్టాండ్ దగ్గర ఎల్లమ్మ టెంపుల్ దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది. అదేంటంటే చీటింగ్. ఇప్పుడు కంప్లైంట్ ఉన్నాడు ఆశప్ప అని, ఆశప్పకు వెంకట్రాములు అని పరిచయం. ఈ వెంకట్రాములు ఏం చెప్తున్నాడు, వెంకట్రాములకి ఆశప్ప వెంకట్రాములు ఇంకొకటి నేరస్తుడు ఇద్దరు ఉన్నారు. వెంకట్రాములు రాములు ఇద్దరు కలిసి వానికి ఫోన్ చేస్తారు కంప్లైంట్కి. ఫోన్ చేపించి అంటే ఏటు అంటే ఏటు వెంకట్రాములు కంప్లైంట్కి పరిచయం, కానీ వాడు ఈయనను మోసం చేసినట్టు ఆయనకు తెలియదు కంప్లైంట్కి. ఈ నేరస్తులు ఇద్దరు కలిసి వానికి ఫోన్ చేపిస్తాడు ఏ వన్ తోటి, అంటే రాములతోటి ఫోన్ చేపించి నీకు ఒకటికి రెండు ఇస్తాము, అంటే లక్ష రూపాయలు ఇస్తే నీకు ఐదు లక్షలు నోట్లు ఇస్తాము అని అంటే వాడు నిజంగా నిజంగానే ఇస్తాడేమో అని నమ్మిండు ఆశప్ప. నమ్మి ఏం చేసిండంటే ఒక దగ్గరకు వచ్చిండు. ఆ వచ్చినప్పుడు ఏమంటే వెంకట్రాములు ఆశప్ప దోస్తు కాబట్టి ఇద్దరు కలిసి ఈ ఏ వన్ దగ్గరకు వచ్చిండు, రాముల దగ్గరికి వస్తే ఆడు చెరొక ఐదు వందల నోటు ఇచ్చిండు. ఇది ఒరిజినల్ నోట్స్ నా దగ్గర ఉన్నాయి, మీరు లక్ష రూపాయలు ఇస్తే నేను ఐదు లక్షలు ఇస్తా, రెండు లక్షలు ఇస్తే పది లక్షలు ఇస్తా అని చెప్పడం జరిగింది. ఈ రెండు లక్షలు అంటే ఐదు వందల నోట్లు రెండు ఇచ్చింది కదా, చెరొకటి పోయి చెక్ చేపిస్తే ఒరిజినల్ నోట్స్, ఈ ఒరిజినల్ నోట్లే అని చెప్పేసి కంప్లైంట్ ఏం చేసిండంటే రెండు లక్షలు రెడీ చేసిండు. రెండు లక్షలు ఒరిజినల్ ఆయన రెడీ చేసుకున్నాడు. ఈ ఏటు వెంకట్రాములు కూడా అంటే ఆయన దోస్తు కాబట్టి ఈయన ఒక ఈ నోట్స్ చిన్నపిల్లలు అమ్ముతారు కదా రోడ్ల మామూలుగా ఆడుకునేవి, ఈ రెండు లక్షల నోట్లు అంటే ఫేక్ నోట్స్ ఇవి, ఈ ఫేక్ నోట్స్ తయారు చేసుకుని ఇద్దరు కలిసి ఆ బస్ స్టాండ్ దగ్గరకు వచ్చిండు. వస్తే ఏ వన్ వచ్చిండు, వచ్చి వాళ్ళ దగ్గర ఉన్నాయి ఇప్పుడు మీరు డబ్బులు ఇవ్వండి, నేను నా కార్లో ఉన్నాయి మిగతా అంటే రెండు లక్షలు కాంప్లైంట్ డబ్బులు తీసుకున్నాడు వీళ్ళిద్దరి దగ్గర.
నేను అవతలికి పోయి తీసుకొస్తా అని చెప్పి అవతలికి పోయి అటే పారిపోయిండు. బస్ స్టాండ్ దగ్గర కారు ఉంది, కారులో పది లక్షలు ఉన్నాయి, ఈ రెండు లక్షలకు పది లక్షలు ఇస్తా అన్నాడు కదా, పది లక్షలు ఉన్నాయి తీసుకొని వస్తా అని చెప్పి రోడ్డు క్రాస్ చేసి వెళ్ళిపోయిండు. పారిపోయిన తర్వాత ఏటు ఎవరైతే వెంకట్రాములు ఉన్నాడో ఆయన కూడా ఇద్దరు కలిసి మన పోలీస్ స్టేషన్కి వచ్చి మమ్మల్ని ఇట్లా మోసం చేసిండని నాలుగు లక్షలు తీసుకున్నారు మా దగ్గర, రెండు లక్షలు ఆయన దగ్గర, రెండు లక్షలు నా దగ్గర, ఎవరో గుర్తులేని వ్యక్తి అని చెప్పి మాకు చెప్పడం జరిగింది. అందులో ఒక ట్రూ కాలర్ ఫోన్ నెంబర్ కూడా వచ్చింది. అవన్నీ ఎంక్వైరీ చేసి ఆ దొంగ కొరకు వెతుకుతుంటే ఏమైందంటే ఈ కంప్లైంట్ ఈరోజు ఉదయం బస్ స్టాండ్ దగ్గర ఎవరైతే ఏ టూ ఉన్నాడో అంటే కంప్లైంట్ దోస్తు, వీళ్ళిద్దరూ ఒక నేరస్తుడు అంటే ఏ వన్ ఏ టూ ఇద్దరు బస్ స్టాండ్లో అనుమానంగా తిరుగుతుంటే వాళ్ళిద్దరిని పట్టుకున్నారు. అదే వీని నెంబర్ ఎవరో తిరుగు, దీని మీద కూడా కొద్దిగా డౌట్ వచ్చింది మాకు, కంప్లైంట్ దోస్తు మీద కూడా ఇద్దరి మీద డౌట్, అంటే ఇద్దరు ఉన్నారని పట్టుకొని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేస్తే ఇద్దరు కలిసి చేసారు. కంప్లైంట్ దోస్తు అంటే ఆశప్ప దోస్తు వెంకట్రాములు, ఇంకొక అతను రాములు, వీళ్ళిద్దరు కలిసి అతన్ని మోసం చేసి రెండు లక్షలు కొట్టేయాలనే ఉద్దేశంతో ఈ పథకం పన్ని చేయడం జరిగింది. మా సిఐ గారు, ఎస్ఐ గారు, ఇన్స్పెక్టర్ ఎజాజ్ అండ్ మా క్రైమ్ స్టాఫ్ అందరినీ వాళ్ళిద్దరిని పట్టుకొని ఇంట్రాగేషన్ చేస్తే రెండు లక్షలు యాజ్ it is దొరికినాయి. ఇమీడియట్ వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. కాబట్టి అందరికీ దయచేసి చెప్పేది ఏంటంటే, లక్ష రూపాయలు ఇస్తా ఐదు లక్షలు ఇస్తారంటే ఎవరన్నా ఇస్తారా? లక్షకు ఐదు లక్షలు డబ్బులు ఏమన్నా ఎక్కువైతే వాళ్ళకి. కాబట్టి ఎవ్వరు పబ్లిక్ ఎవరు కూడా నమ్మొద్దని మా పోలీస్ తరఫున విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రాములు వెంకటరాములదా రాముల
రాము రాము దేవా
ఏ వన్ రాములది నవాపేట, ఇది పోమాల విలేజ్,
సోమాల
పోమాల విలేజ్ నవాపేట మండలము.
ఏ టు సార్
ఇది భక్తిమల్ల విలేజ్, గుండు గుండుమాల్ మండల్, నారాయణపేట డిస్టిక్.
ఆశప్ప
ఆశప్పది మన దగ్గర బల్దార్పల్లి విలేజ్, గుండుమల్ల గుండుమల్ల మండలం, నారాయణపేట డిస్టిక్ అయినది కూడా. కాకపోతే మన దగ్గర ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ఈ
సార్ ఈ మీద ఏమన్నా గతంలో ఎటువంటి కేసులు ఏమైనా ఉన్నాయా సార్? ఏమన్నా
మన దృష్టికి రాలేదు. మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని వెరిఫై చేస్తాం. మళ్ళీ ఒకసారి ఉండుంటే ఇలా నోట్స్ ఉన్నాయేమో మళ్ళీ ఒకసారి ఎంటర్.
అవి అంటే మీరు ఎట్లా పని ఎలా పరిచయం పరిచయం ఆశాపకు ఈ తర్వాత వెంకటరావు
ఆశప్పకు వెంకటరాములు ఇద్దరు ఒకటే మండలం, అంటే ఏటు వాళ్ళ దోస్త్ అనమాట. అంటే ఈ ఆశప్ప నమ్మేయాలనే ఉద్దేశంతో ఏ వన్ తోటి ఫోన్ చేపించింది ఏటు వెంకటరాములు.
ఏ వన్కు ఏ టూకు పరిచయం ఆల్రెడీ తెలుసు
ఆల్రెడీ ముందే వాళ్ళు ప్రీ ప్రీ ప్లాన్ వేసుకున్నారు. ఈ కంప్లైంట్ మా ఫ్రెండ్ ఉన్నాడు మోసం చేయాలన్న ఉద్దేశంతో వీళ్ళు ప్లాన్ వేసి చేయడం జరిగింది.